మొహం కడుక్కుంటావా? ఇదేంది? పట్టుకో పట్టుకో. క్యారెట్. ఇది బాక్స్లో తీసుకెళ్తా పోయింది. అన్నం అనుకుంటా.
వద్దా అన్నం? కూర.
కూర అంటే
దేంతో?
పులిహోరలోనే.
పులిహోరలో నంచుకొని తింటావు కూర? అన్నం వద్దు అయితే, తెల్లన్నం. మరి నీ బాక్స్లో పెట్టిన దాంట్లో పడేసేసి తీసుకెళ్ళి.
ఎత్తుకోనా? రాగు. దీంట్లో ఏం చేస్తున్నా అన్నం? పొద్దున్నే అయితే పులిహోర అయితే చేసిందండి మానస. ఇదే సగం బాక్స్లోకి, సగం అన్నం అన్నం సగం బాక్స్లోకి తీసుకుని వెళ్తాను. ఉప్పేయాలి. ప్రస్తుతం అయితే తెలియదు, సాయంత్రం తీసుకొస్తా మిగతా బిస్కెట్లు.
ఉండు, వేసిస్తా.
గట్టి.
మరి ఇంటికి తీసుకెళ్ళు.
ఇంటికా? రే రే రే, కాలిద్రా కాలిద్రా అటు. ఆ? ఖుషి. ఏంటి ఇయ్యా? మన బుడ్డి వాళ్ళు కొన్న వీటిలో గట్టిగా ఉంటాయి, ఈ తక్కువ రకం.
ఇవే గట్టిగా ఉన్నాయి చూడు, వదిన తీసుకున్నా, అనవసరం తీసుకున్నాను.
ఏదైనా జల్ల ఎట్టేసిన సపరేట్గా అట్ట పెడతారు చూసావా? అది ఏడ ఇది ఏడెట్ట ఎట్ట పెడతారు అయ్యాగా ఆ టైప్ అయ్యా బాగున్నాయి. ఎంత అంట?
20.
పట్టు, దీన్ని తగిలి అది కూడా తగిలిచ్చేయి. ఎందుకు? ఇంకోటి ఆడ తగిలిస్తా. ఇంకలేవా?
ఎక్కడ?
సరే, టైం 8:30 అయింది, వెళ్తున్నాం మరి.
కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కానీ తాగు కొంచెం. ఏంది ఆ బ్యాగ్?
కర్రీ 20 తీసుకో నువ్వు కర్రీ.
చూద్దాంలే కానీ బ్యాగ్ ఇదిగో ఖుషికి ఆడ పెట్టే చూడు స్నాక్స్. నేను సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకొస్తాలే. ఈ తినమాకు నువ్వు, ఖుషి తెస్తా. ఇదిగో. ఇది చూడండి.
మే నీకే అడుగు.
పో. పద. మీ ముగ్గురికి. పా.
మీరు వేసుకున్న తర్వాత నడుముకి కాస్త ఒక పోస్చర్ వచ్చేస్తుంది.
నేను వెళ్తున్నా.
ముఖ్యంగా ఎవరైతే గూనిగా నడిచే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది.
ఉన్నారు. అదే అంటున్నాయి చిన్న చిన్న పిల్లలు. ఓకేనా?
చెట్టు పెట్టినాం. చెట్టు నీళ్ళు పోసిన కాడ నుంచి బాగా వచ్చింది.
నువ్వేనా పోస్తుంది?
డాడీ. సరే వెళ్తున్నా. పొద్దున్నే అయితే పనికి వచ్చాను కదా, గ్రిల్ అయితే వేస్తున్నాము. గ్రిల్ వేస్తున్నామండి. జింక్ ఆక్సైడ్ వేస్తాం. నేను దీనికి కట్టేసా మర్చిపోయా. అయ్యింది ఆడాడ.
మన వాళ్ళు పని చేస్తున్నారు, తాడు బిట్లు వేస్తున్నారు. ఏసీ చూడు గుట్ట ఎట్ట చేశారు, ఎంత పెద్ద గుట్ట చేశారు. ఇంకా 5 గ్రిల్స్ ఉండే, దీంతో 6 వేసి నేను ఆడ పెడుతున్నాను. పని నుంచి వస్తా అయితే ఆగాము. మా వాడైతే ఇడ్లీ తీసుకుంటున్నాడు, కానీ అయితే ఆగాము ఇక్కడ చేబ్రోలు సెంటర్లో.
లోడా?
లోడ్ లోడ్ ఆడ ఉంటాను బాబు, ముందు ఉంటా అన్నాడు.
ఇడ్లీ మాత్రం వేడిగా ఉండరా,
బాగుంటారా కానీ లేట్ అయ్యింది కొంచెం.
ఇప్పుడు జనం ఎవరు లేరురా,
జనం వస్తారు కాసేపటికి ఫుల్ అయిపోతారు. ఏడ్రా
లోడు కూడా ఎటున్నాడు రా?
కాదురి ముందుంటా అన్నాడు, ఫోన్ చేద్దాం. అవి
బీరా బీ
ఏంది రాస్తుంది?
వర్క్. పెన్సిల్ కూడా అయిపోయింది.
అరే రా,
పెన్సిల్స్ కూడా అయిపోయినాయి.
ఏది రిమోట్ ఏది?
అక్కడే ఉంది.
ఏం రత్నం అయిపోయింది బుక్? తీయి. ఆడ కేసులు రాస్తున్నారు, అందుకే ఇంత లేట్ అయింది. అది ఎప్పుడో వచ్చేవాడిని.
ఆడెందుకు అసలు మామూలుగా ఉండరు వాళ్ళకి డబ్బులు కావాలి.
వాళ్ళకేం తోచుబడి కాక
ఎక్కడ రాస్తుంది?
రాస్తున్నారు వేటపాలెం రోడ్లో.
ఎప్పుడన్నా ఒకసారి ఉంటారు ఆడ.
అప్పుడని కాదు, ఆడ మన గొడవలు అయినాయి అంట అప్పటి నుంచి యాన్లు యాన్లు రెండేళ్ళు 10 మంది అట్లున్నారు.
గొడవల కాడి నుంచి పోలీసులు నాకాబందీ పెట్టారు, బెటాలియన్ దిగారు, నాకాబందీ పెట్టారు.
వామ్మో. అక్కడ నుంచి అక్కడ అది
అక్కడే భోజనం చేయటం కూడా జనాలు కోడి పందాలు అయిన కాడ.
ఆడ.
అమ్మో, అదేంది అట్లా?